ఘనంగా చంద్రబాబు జన్మదిన వేడుకలు. కాకినాడ రూరల్ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను శనివారం కాకినాడ రూరల్ పార్టీ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ ఆధ్వర్యంలో రూరల్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. సీనియర్ జర్నలిస్టులు, సీనియర్ పార్టీ నాయకులకు సత్కారాలు చేశారు. నిరుపేద రోగులకు మందులు అందజేసి ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా బాబీ మాట్లాడుతూ జూన్ నెలలో నారా చంద్రబాబు నాయుడు అనే నేను అంటూ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అధికారం చేపట్టడం అంతే ఖాయమని జోస్యం చెప్పారు. వైసీపీ పాలనలో ప్రజలు విసిగిపోయారు. ఇందుకు వారు తమ ఓటు ద్వారా బుద్ధి చెప్తారని హెచ్చరించారు. కాకినాడ రూరల్లో కూటమి జెండా ఎగరడం ఖాయమన్నారు. చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ప్రజాసేవలో తరించాలని అభివృద్ధి ఆలయాలలో పూజలు జరిపించారు. సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు కొల్లబత్తుల అప్పారావు, బచ్చల కామేశ్వరరావు, దేవు వెంకన్న, అనిశెట్టి గంగాధర్, కౌజు నెహ్రూ, మట్టా ప్రకాష్ గౌడ్, కొండ వినాయక్, గుబ్బల బాల, రాజేష్, గుగ్గుళ్ల బాబురావు, గుల్లుపల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
బాబు గారి పుట్టినరోజు సందర్భంగా కూడా పేషెంట్స్ కి కొంతమందికి మందులు సప్లై చేస్తున్నాము. ఈ వైసీపీ పాలనలోని మరి చాలా మందిని పట్టించుకోవట్లేదు పేషెంట్స్ ని. వాళ్ళకు కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా మేము మందులు సప్లై చేస్తున్నాము. రానున్న చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఇలాంటి బాధాబందీలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేటట్టు, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండేటట్టు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. సీనియర్ జర్నలిస్ట్ ని, అలాగే పార్టీకి డెడికేట్ గా వైసీపీకి ఎన్ని ప్రలోభాలు పెట్టినా లొంగకుండా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ప్రేమతో తెలుగుదేశం పార్టీ వైపే ఉండి నడిపిస్తున్న మా ఎంపీపీ గొల్లపల్లి శ్రీని గారిని ఈ రోజు సన్మానించుకోవడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పాలన ఇంకొక ముప్పై రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు అని నేను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని చెప్పి అందరికీ తెలుసు. మీ అందరం కార్యకర్తలం, మీ అందరం కూడా నాయకులం, కార్యకర్తలు అందరం కూడా పుట్టినరోజు బహుమతిగా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన బాధ్యతని నిర్వహించి ఇక్కడ గ్లాసు గుర్తును గెలిపించి పంతం నానాజీ గారిని అత్యధిక మెజార్టీతో నారా చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్తాం. అదే విధంగా ఈ రోజు పుట్టినరోజు గిఫ్ట్ గా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలని చెప్పి మేమందరం కూడా ప్రతి గుళ్ళోనూ కూడా ఈ రోజు మరి ఆయన పేరున అర్చనలు చేయించడం కూడా జరిగింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారు. మనకు రాబోయేదంతా మంచి కాలం. మా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం అందరం కూడా హస్తం వ్యక్తం చేసి ఈవేళ అందరం కూడా సుఖంగా ఆనందంగా పాలు పంచుకునే రోజు ముప్పై రోజుల్లో ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.